హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. నేనైతే మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోలకైతే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఇది శుక్రవారం రోజు అండి. వీడియోస్ అయితే చాలా వెనుక వీడియోస్ అండి. ఇంకా ఇప్పుడైతే కొత్తగా ఏం షూట్ చేయలేదండి, ఉన్న వీడియోస్ నేను పెడుతున్నాను. ఈ రోజుకైతే తీసిన వీడియోస్ అన్నీ కంప్లీట్గా అయిపోతాయి. ఇంకా మళ్ళీ రేపటి నుండి నేను మళ్ళీ వీడియోస్ తీసి అయితే అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, నా ఛానల్ని కొంచెం పుష్ చేసి ముందుకు తీసుకెళ్లారని అయితే రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను. ఇదైతే లాస్ట్ శుక్రవారం రోజు అండి. ఇంకా నేనైతే పూజ అయితే చేశాను. ఎక్కువ వీడియో ఏం షూట్ చేయలేదులేండి, అక్కడ క్లిప్ అక్కడ క్లిప్ మాత్రమే వీడియోస్ అయితే షూట్ చేశాను. చెప్పాను కదండి, ఇంకా ఈ మధ్యలో ఎక్కువ చేయట్లేదు అనేసి. ఇంకా శుక్రవారం రోజు అయితే ఇంకా నేనైతే లోపల అమ్మ లక్ష్మీ దేవత దగ్గరనైతే నేను పూజ చేశానండి. పూజ చేసి ఇంకా తులసికోట దగ్గరికి అయితే వచ్చానండి. ప్లీజ్ అండి, కొంచెం నన్ను నా ఛానల్ని ఈ 2026 సంవత్సరంలో అయినా ముందుకు తీసుకెళ్ళగలరని నా యొక్క రిక్వెస్ట్ అండి. నేను మరీ మరీ మీ సపోర్ట్ కావాలని అయితే నేను అడుగుతున్నాను. ఇంకా నేనైతే లోపల అమ్మవారి దగ్గర దీపం పెట్టేసి ఇంకా ఇక్కడనైతే నేను తులసికోట దగ్గరికి వచ్చానండి. ఇంకా తులసికోట దగ్గర నేను మార్నింగే లేచానులేండి. ఇంకా మార్నింగ్ 5:30కే ఈ మధ్యలో అయితే ఎర్లీ మార్నింగే పూజలకి మార్నింగే లేచి చేస్తున్నాను అండి. ఇంకా పాప పోయిన తర్వాతకైతే చేయడం లేదు, ఎందుకంటే మార్నింగ్ చేసిన పూజ నాకైతే చాలా ఇష్టం అనిపిస్తుంది అండి. ఇంకా దీని తర్వాతకి ఇది శనివారం రోజు అండి, మీ అందరికీ తెలిసిందే కదండి. ఇంకా నేనైతే 7 శనివారాల పూజ అయితే చేస్తున్నానండి. అంటే పూజనో వ్రతమో, వ్రతం అంటారు పూజ అంటారు, నేనైతే పూజ అంటున్నాను. ఇంకా వ్రతం అంటే కొన్ని ప్రాసెస్ వేరే ఉంటాయి, పూజ అంటే వేరు కదండి. అంటే వ్రతం అంటే ఇంకా మనం పాస్టింగ్ ఉండాలి కదండి. నేను ఒక పాస్టింగ్ మాత్రమే ఉండట్లేదు, ఇంకా మిగతాదైతే యాజ్ it ఈస్గా అన్నీ ఓకే అంటే ఒకేలాగా చేస్తున్నాను. ఇక్కడ పిండి ప్రమిదలతోనైతే నేను దీపం పెట్టాను. బట్ పిండి ప్రమిదలు రెండు అయినప్పటికీ 7-7 వత్తులు వేసి అయితే నేను ఇంకా దీపం అయితే చేస్తున్నాను. ఇంకా లాస్ట్ ఏడో వారం ఉంటుంది కదండి, ఏడో వారం అయితే అన్ని 7-7 పెడతానైతే ఒక నేనైతే డెసిషన్ అయితే తీసుకున్నానండి. ఇంకా నేను లోపలనైతే 7 శనివారాలది రెండో వారం అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయిపోయిన తర్వాతకి ఇక్కడ మళ్ళీ తులసి కూడా దగ్గరికి అయితే వచ్చేసానండి. వచ్చి ఇక్కడ దీపం పెట్టి ఇంకా కొంచెం వీడియో అయితే షూట్ చేస్తున్నాను. వీడియో కంప్లీట్గా ఏం షూట్ చేయడం లేదులేండి, ఎందుకంటే నేను ఆల్రెడీ మార్నింగ్ 5కి ఏమో లేస్తున్నాను. 5కి లేచి క్లీనింగ్ స్టార్ట్ చేసుకొని ఇంకా నేను ఆ పూజకు నేను అన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి ఆల్మోస్ట్ ఇంకా 1 అవర్ టైం పడుతుందండి. దాని తర్వాతకి పూజ వచ్చేసి 8 అట్లా అవుతుందండి. ఎందుకంటే కొంచెం పూజ ప్రాసెస్ ఎక్కువనే చెప్పచ్చు కదా, మీ అందరికి తెలిసిందే కదా ఈ వ్రతం చేసే వాళ్ళకి.
ఇంకా నేనైతే పిండి ప్రమిదలతో అక్కడ దీపం అయితే పెట్టుకున్నాను. 7 శనివారాల పూజ, ఇది రెండో వారం అండి. దేవుడైతే నిజంగా నా అందున్నాడని అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నేను ఏ విధంగా అయితే పూజ చేసుకోవాలనుకున్నానో అదే విధంగా దేవుడు నాకు ఓపికను, శక్తిని అయితే చాలా ఇస్తున్నాడండి. ఈ విషయంలో నేనైతే చాలా అసలు ఎంత హ్యాపీ అంటే అంత హ్యాపీ అండి. అసలు నేను మాటలలో వివరించలేను. నేను పూజ అయిపోయేంత వరకు కూడా అసలు నిజంగా అండి పచ్చి మంచినీళ్ళు ముట్టుకోకుండానైతే నేను చేస్తున్నాను. నేను అదే విధంగా చెయ్యాలని అయితే అనుకున్నాను. దేవుడి దయ వల్ల 3 వారాలు అయితే కంప్లీట్ అయిపోయిందండి. 3 వారాల భగవంతుడి దయ వల్ల నేను సక్సెస్ఫుల్గా హ్యాపీగా అయితే చేసుకున్నాను. ఇంకా దీని తర్వాతకైతే ఇంకా టీ అయితే ఇక్కడికైతే మా అక్క వాళ్ళు వచ్చారండి మా ఇంటికి. ఇంకా మా అక్క వాళ్ళు ఇంకా నా పూజ అయిపోయిన తర్వాతకి వాళ్ళైతే నా పూజ 7:30కి ఏమో అయిపోయిందండి. 5కి నేను లేచి స్టార్ట్ చేస్తే 7:30కి అయిపోయింది. ఎందుకంటే కథ కూడా చదువుకోవాలి కదా, 5 కథలు ఏమో ఉన్నాయండి. ఇంకా నేనైతే ఫస్ట్ వారం మాత్రం 5 కథలు చదివానండి, గోవిందనామాలు చదివాను. ఇంకా నెక్స్ట్ వారం వచ్చేసి ఒకటే కథ చదివానండి. ఎందుకంటే ఇంకా అప్పటికే టైం లేదండి. మా అక్క వాళ్ళు వచ్చారు, ఇంకా వాళ్ళను కూడా నేను చూసుకోవాలి కదా. సో అనేసి ఇంకా నేను పూజ అయితే తొందర ముగించానండి. ముగించేసి ఇంకా నేనైతే ఇక్కడ చపాతీలు చేశాను, అక్క వాళ్ళు వచ్చారనేసి. ఇంకా చపాతీలు చేసి టీ అయితే పెట్టాను. మా ఫ్యామిలీలో అందరికీ టీలో చపాతీ తినడం అనేది చాలా ఇష్టం అండి. అది వారసత్వం నుండి వస్తుంది అనుకుంటా. ఆల్మోస్ట్ అందరూ చపాతీలల్లో టీలో చపాతీ అయితే తింటారండి. ఇంకా మేము కూడా అందరం అయితే ఇక్కడ చూడండి కూర్చొని టీలోనైతే చపాతీ తింటున్నాం. దాని తర్వాతకైతే ఇంకా ఫ్రెష్ అప్ అవన్నీ అయిపోయినామండి. అయిపోయి స్నానాలు గిట్లా అన్నీ అయిపోయిన తర్వాతకి ఇంకా పిల్లలండి, మా పిల్లలు అయితే ఇక్కడ రెడీ అవుతున్నారు. అక్క వాళ్ళకి ఇద్దరు పిల్లలండి, ఇంకా ఇద్దరు పాపలు, ఇంకా పెద్ద పాప చిన్న పాప, నాకు ఇద్దరు పాపలేనండి. ఇంకా ఇక్కడనైతే పిల్లలు రెడీ అవుతున్నారు. అక్కడ మా తమ్ముడు అయితే కూర్చున్నారు. కూర్చున్న తర్వాతకి ఇంకా అక్క వాళ్ళు వచ్చారు కదా, ఉంటాయి కదా విషయాలు మాట్లాడుకోవాలి అది ఇది. ఇంకా మా అక్క, నేను, మా తమ్ముడు, ఇంకా మేమైతే సీరియస్గా మా టాపిక్ మాట్లాడుకుంటున్నామండి. మాట్లాడుకుంటుంటే ఇక్కడ మా అక్క వాళ్ళ పెద్ద పాప అంటే మా పెద్ద పాప ఇక్కడ వీడియో అయితే షూట్ చేస్తుందండి. ఇంకా ఈ అక్క వాళ్ళు ఎంతమందికి తెలుసండి, ఎందుకంటే అక్క వాళ్ళ కూడా యూట్యూబ్ ఛానల్ ఉండే, బట్ కొంచెం సెల్ సిచ్యువేషన్స్ వల్ల అయితే ఇంకా వాళ్ళైతే ఇప్పుడు ఈ మధ్యలో అయితే వీడియోస్ అయితే తీయలేకపోతున్నారు. దీని తర్వాతకి వచ్చేసి ఇక్కడ మా అల్లుడు బర్త్డే అండి. ఇంకా మా అల్లుడు అంటే కొన్ని కొన్ని వీడియోస్లో మీరు చూసుంటారు, మా లడ్డు వల్ల బాబు బర్త్డే అండి ఇక్కడ. ఇంకా మేము అందరం ఈవినింగ్ టైం ఇక్కడికి వచ్చేసామండి. అంటే ఇది మండే రోజు వ్లాగ్ అండి. వీడియోస్ అయితే కంటిన్యూస్గా లేవండి, ఒక్కొక్క క్లిప్ ఒక్కొక్క రోజు అక్కడోటి అక్కడోటి మాత్రమే నేను తీసాను. ఫ్యామిలీ అందరం వచ్చామండి. ఈ బాబు బర్త్డే అండి. ఇక్కడ గుండు బాబు కనిపిస్తున్నాడు కదా, ఆ బాబు బర్త్డే అండి, సెకండ్ బర్త్డే. ఇంకా అందరం అయితే బర్త్డేకి వచ్చాము. ఇక్కడ మా అత్తయ్యనైతే చూడండి, బర్త్డేకి అయితే చిన్నపిల్లలకు స్పెషల్గా అన్ని అరేంజ్మెంట్స్ చేసింది. చాక్లెట్లు, బిస్కెట్స్, అరటి పండ్లు. ఒకప్పుడు చిన్నతనంలో మన అందరికి బర్త్డేలు అయితే ఇట్లనే కదా, చాక్లెట్లు, బిస్కెట్ ఇట్లా పంపించే వాళ్ళం కదా. మా అక్క కూడా అలాగే ప్రిపేర్ చేసిందండి చిన్నపిల్లలందరికీ చాక్లెట్లు, బిస్కెట్లు ఇద్దామనేసి. ఇంకా దాని తర్వాతకైతే అందరం కాళ్ళకు పసుపు పెట్టుకోవడాలు, ఫార్మాలిటీస్ కొన్ని ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ పూర్తి చేసుకున్నాం. ఇక్కడ మా అల్లుడిని అయితే బర్త్డేకు రెడీ చేస్తున్నారండి, సెకండ్ బర్త్డే అండి. ఇంకా ఇక్కడ మా మామయ్య, బయట మా అక్క వాళ్ళు అందరూ నిల్చొని అయితే మాట్లాడుతున్నారు. ఏం మాట్లాడుతున్నారో ఒకసారి నేను కూడా విందాం అనేసి బయటికి అయితే వచ్చాను. ఇంకా వాళ్ళు ఏదో సీరియస్గా మ్యాటర్ అయితే డిస్కస్ చేస్తున్నారు. సరేలే ఇక్కడ ఇంకా మనం ఎందుకనేసి నేను ఇంకా మళ్ళీ లోపలికైతే వెళ్ళిపోయాను. ఇంకా లోపలైతే ఎవరు పనులల్లో వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ మా సందెక్కని చూసారు కదా, ఇంకా బర్త్డే బాయ్ని అయితే ఫొటోస్ అన్నీ కొంచెం కొన్ని షూట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే ఇంకా కేక్ కట్ చేసినాక ఉంటారు ఉండరని కేక్ కట్ చేయ ముందుకే ఇంకా బాబునైతే ఫొటోస్ అయితే తీస్తున్నారండి. ఒక్కొక్కరిగా ఫ్యామిలీ అంతా. ఇక్కడ బాబు వాళ్ళ మమ్మీ డాడీ అండి ఇక్కడ నిల్చుంది. ఇక్కడ చూడండి, ఎక్కువ చిన్నపిల్లలే కనిపిస్తారు కదా ఈ బర్త్డేకి. ఎక్కువ మా అత్త ప్లానింగ్ అందరినీ చిన్నపిల్లల్ని అరేంజ్మెంట్ చేసింది. ఇక్కడ మా చెల్లి అండి ఇక్కడ హాయ్ చెప్తుంది. నేను షార్ట్ వీడియో తీస్తున్నా అనేసి హాయ్ చెప్పింది. లేదురా ఇది లాంగ్ వీడియో అని అయితే చెప్పాను. చూడండి, ఇక్కడ అందరైతే కూర్చున్నారు. ఇంకా అందరైతే ఇంకా ఫొటోస్ అవన్నీ అయితే దిగుతున్నారు. ఇంకా అందరం అయితే బర్త్డేకి వెళ్ళేసి అయితే ఇంటికి వచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి ఇది థర్డ్ శనివారం అండి, అంటే మూడో శనివారం పూజ అండి. ఇదైతే 7 శనివారాల పూజలో ఇది మూడో శనివారం అండి. నేను చెప్పాను కదా వీడియోస్ ఎక్కువ తీయలేదు, ఎందుకంటే అక్క వాళ్ళు వచ్చారనేసి నేను ఎక్కువ వీడియోస్ అయితే తీయలేదులేండి. అక్కడో క్లిప్పు అక్కడో క్లిప్పు మాత్రమే తీసి ఇక్కడ యాడ్ చేసి ఇంకా నేనైతే వీడియోని అయితే అప్లోడ్ చేశాను. ఇది మూడో వారం. అక్క వాళ్ళు వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాతకి వారం అండి ఇదైతే. ఇంకా నేనైతే మూడో వారం మళ్ళీ 5కో 5:30కో లేచాను. లేచి ఇంకా మళ్ళీ కొంచెము ఈ 7 శనివారాల పూజకు కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుందనే చెప్పొచ్చు. అంటే పూజ చేసిన వాళ్ళకి ఐడియా ఉంటుందండి, ఎందుకంటే పిండి ప్రమిదలు చేయాలి అండ్ దేవుడికి ఉంటుంది కదండి పాకం ప్రిపేర్ చేయాలి. ఇంకా అదేంటిదండి వడపప్పు ప్రిపేర్ చేయాలి, ప్రమిదలు, దేవుళ్ళని అలంకరించడం కొంచెం ఎంతకైనా టైం పడుతుందని చెప్పొచ్చు. ఇంకా ఇక్కడ దేవుడికి అలంకరణ ఏది పక్కన పెడితే మనం కథ చదువుకోవాలి కదా, అలా గణపతి పూజ చేసుకోవాలి ఫస్ట్. గణపతి పూజ అయిపోయిన తర్వాతకి మళ్ళీ వెంకటేశ్వర స్వామి పూజ చేయాలి. పూజ అనేది ఎవరిష్టం వాళ్ళదండి, అందరూ ఒకేలాగా చేయాలని అయితే రూల్ లేదు, ఒక్కొక్కరి ఇష్టం ఒక్కొక్కలాగా. కానీ ఏదేమైనా ఫస్ట్ గణపతికి మనం దీపం పెట్టేసి గణపతికి పూజ చేసిన తర్వాతకే వెంకటేశ్వర అంటే ఏ దేవుడికైనా చేయాలి అంటారు కదా. ఇంకా నేనైతే ఫస్ట్ గణపతి పూజ అయితే చేసుకున్నాను. దాని తర్వాతకి వెంకటేశ్వర స్వామి పూజ చేసుకొని ఇంకా పూజ అయిపోయిన తర్వాతకి గోవింద నామాలు కొద్దిసేపు అయితే చదువుకున్నానండి. గోవింద నామాలు చదువుకొని దాని తర్వాతకి వచ్చేసి అయితే ఇంకా నేను కథ అంటే మళ్ళీ ఒకే కథ చదివాను. ఈసారి కూడా పాప స్కూల్కు వెళ్తుంది కదండి, ఇంకా ఈసారి పాప స్కూల్కి వెళ్తుందని ఒకే కథ అయితే ఇక్కడ చదివానండి. కథ కూడా నాకు చాలా బాగా అనిపించింది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్ అండి.